Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ఒక సరికొత్త సిరీస్ని లాంచ్ చేయబోతున్నాం. ఇదేంటి అంటే vocabulary బిల్డప్ సిరీస్ అనమాట. అంటే మనకి తెలుగులో తెలుగు ద్వారా హిందీ నేర్చుకుంటున్నా, ఇంగ్లీష్ నేర్చుకుంటున్నా కూడా, యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నా, లేకపోతే ఏదైనా ఇన్స్టిట్యూట్కి జాయిన్ అవుతున్నా కూడా వాళ్ళందరూ కూడా మనకి గ్రామర్ టీచ్ చేస్తున్నారు తప్పిస్తే ఎవరూ కూడా vocabulary ని టీచ్ చేయట్లా. ఓకే, అంటే ఏ భాషలో అయినా కూడా మనకి కావాల్సిన పదాలు తెలియకుండా ఆ భాష మాట్లాడడం అనేది ఇంపాసిబుల్ అనమాట. ఓకే, కాబట్టి అలా ప్రతిరోజు కూడా ఒక పది పదాలు నేర్చుకుని వాటి మీద ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూస్తూ ఆ పదాల్ని మరింత బాగా మనం అర్థం చేసుకుని గుర్తుపెట్టుకోగలిగేలా మనం ఈ సిరీస్లో vocabulary ని టీచ్ టీచ్ చేయడం జరుగుతుందన్నమాట. రోజుకు పది పదాలే కాబట్టి చాలా సులువుగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. మరి స్టార్ట్ చేద్దామా? ఈ సిరీస్లో మన మొదటి పదం చూద్దాం, అకస్మాత్తుగా. అకస్మాత్తుగా ఏదైనా సడన్గా అంటాం కదా మనం, సడన్గా, అకస్మాత్తుగా. దీన్ని ఇంగ్లీష్లో Suddenly అంటాం. Suddenly అంటే అకస్మాత్తుగా అని. హిందీలో అచానక్ అంటాం. అచానక్, అచానక్ అంటే Suddenly, అకస్మాత్తుగా అని అర్థం అనమాట. దీనిపైన ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూద్దాం. వహ్ అచానక్ గిర్ గయా. వహ్ అతడు, అచానక్ అకస్మాత్తుగా, గిర్ గయా, గిర్ జానా అంటే పడిపోవడం అనమాట. గిర్ గయా అంటే పడిపోయాడు. వహ్ అతడు, అచానక్ అకస్మాత్తుగా, గిర్ గయా పడిపోయాడు. Okay, he suddenly fell down. He suddenly fell down అంటే అతను సడన్గా పడిపోయాడు. Suddenly, Suddenly అంటే అకస్మాత్తుగా అని అర్థం వస్తుంది. Suddenly ఫెల్ డౌన్ అంటే అతను అకస్మాత్తుగా ఫెల్ డౌన్, ఫెల్ డౌన్ అంటే పడిపోయాడు. ఫాల్, ఫాల్ అంటే పడ్డం. ఓకే, ఫెల్ డౌన్ పడిపోయాడు. ఓకే, వహ్ అచానక్ గిర్ గయా, అతను అకస్మాత్తుగా పడిపోయాడు. He suddenly fell down, ఇలా మనం చెప్పొచ్చు. నెక్స్ట్, అచానక్ బారిష్ షురూ హో గయి. అచానక్ సడన్గా, బారిష్ వర్షం, షురూ హో గయి మొదలైపోయింది. షురూ హోనా అంటే మొదలైపోవడం అనమాట. ఓకే, అచానక్ సడన్గా, బారిష్ వర్షం, షురూ హో గయి మొదలైపోయింది, మొదలై Suddenly it started raining. Suddenly it started raining. Suddenly సడన్గా, it started raining అంటే వర్షం మొదలైంది, మొదలైపోయింది అనే అర్థంలో మనం తీసుకోవచ్చు అనమాట. ఓకే, అచానక్ లేదా Suddenly అంటే అర్థం ఏంటి? అకస్మాత్తుగా, అకస్మాత్తుగా అని అర్థం వస్తుంది. సో మన సెకండ్ వర్డ్ వచ్చేసరికి చూడండి, అకాల అంటాం. అకాల అంటే అర్థం ఏంటంటే ఆ కాలానికి తగినది కాదనమాట. అది ఆ కాలానికి తగినది కాదు. ఇప్పుడు వేసం వేసవి కాలంలో వర్షాలు పడ్డాయి అనుకోండి, అవి ఏంటవి? అకాల వర్షాలు. అకాల వర్షాలు. వర్షాకాలంలో వర్షం పడడం కామన్, కానీ వేసవికాలంలో వర్షం పడడం అది అకాల వర్షాలు. ఓకే, అలాగే ఏవైనా ఫ్రూట్స్ సీ ఆ సీజన్లో కాకుండా వేరే సీజన్లో దొరుకుతున్నాయి అనుకోండి, ఇవి అన్సీజన్ అనమాట. అన్సీజన్లో పండుతున్న కాయ పళ్ళు అంటాం మనం వాటిని, అన్సీజన్ అంటాం. ఓకే, వీటికి అన్సీజన్ అంటే అయినా దొరుకుతున్నాయి, ఇవి అన్సీజనల్గా దొరుకుతున్నాయి అనమాట. సో ఇలా మనం అకాల అని చెప్పడానికి అన్టైమ్లీ అని కానీ అవుట్ ఆఫ్ సీజన్ అని కానీ మనం చెప్తాం. అన్టైమ్లీ అని కానీ out of season, out of season okay అని కానీ మనం ఇంగ్లీష్లో చెప్తాం. హిందీలో అసమై, సమయ్ అంటే కాలం అనమాట. అసమై అంటే కాలం కానిది. ఓకే, అకాల, అకాల ఇలాంటి అర్థంలో మనం చెప్పొచ్చు. ఓకే చూడండి, యహ్ ఫల్ అసమై హై, యహ్ ఫల్ అసమై హై అంటే ఈ పండు అకాలమైనది. అకాలమైనది అంటే అర్థం ఏంటి? ఆ సీజనల్ కాదనమాట. ఇది సీజన్ కాదు ఈ ఫ్రూట్కి. ఓకే, అన్సీజనల్గా దొరికే ఫ్రూట్ ఇది. ఓకే, సో అలా చెప్పొచ్చు అనమాట, అకాలమైనది. This fruit is untimely లేదా this fruit is unseasonal, unseasonal ఇలా మనం చెప్పొచ్చు. అకాల, అకాల అంటే అన్టైమ్లీ, అవుట్ ఆఫ్ సీజన్ అని చెప్పొచ్చు. అలాగే హిందీలో అసమై, అసమై అంటాం. ఓకే, నెక్స్ట్ అసమై బారిష్ సే ఫసల్ ఖరాబ్ హో గయి. అసమై బారిష్ సే, అసమై అకాల, బారిష్ అంటే వర్షం, బారిష్ అంటే వర్షం. ఓకే, అకాల వర్షం, అసమై బారిష్, అసమై బారిష్ అంటే అకాల వర్షం అనమాట. బారిష్ సే ఫసల్ ఖరాబ్ హో గయి, ఖరాబ్ హో జానా అంటే పాడైపోవడం, ఖరాబ్ హో గయి అంటే పంట పాడైపోయింది. అసమై బారిష్ సే ఫసల్ ఖరాబ్ హో గయి, ఖరాబ్ హో గయి అంటే అకాల వర్షం వల్ల పంట పాడైపోయింది. The untimely rain spoil the crop. Crop అంటే పంట. Okay, untimely rain, untimely rain అనొచ్చు లేదా అన్సీజనల్ రెయిన్ అనొచ్చు, అన్సీజనల్ రెయిన్. ఇప్పుడు మీ మెమరీ పవర్కి ఒక చిన్న టెస్ట్. ఓకే, పడిపోయాడు, పడిపోయాడు అని చెప్పాలనుకున్నప్పుడు హిందీలో ఏమంటారు? ఓకే, మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. మీరు వీడియో మళ్ళీ చూడకుండా మీరు దాన్ని కామెంట్స్లో టైప్ చేయండి, ఆన్సర్ని కామెంట్లో టైప్ చేయండి. పడిపోయాడు అని చెప్పాలనుకున్నప్పుడు హిందీలో ఎలా చెప్తాం, ఇంగ్లీష్లో ఎలా చెప్తాం? ఓకే, అతడు పడిపోయాడు, అతను పడిపోయాడు అని చెప్పాలనుకున్నప్పుడు ఇంగ్లీష్లో ఎలా చెప్తాం, హిందీలో ఎలా చెప్తాం, కామెంట్ చేయండి. సో మన నెక్స్ట్ వర్డ్ చూద్దాం, అంకిత భావం. అంకిత భావం, అంకిత భావాన్ని డెడికేషన్ అని కానీ సరెండర్ కానీ అని కానీ చెప్పొచ్చు అనమాట. సరెండర్ అయిపోవడం, దేనికైనా సరెండర్ అవ్వడం, ఆ దేనికైనా దే దేనిపైన డెడికేటెడ్గా వర్క్ చేయడం, డెడికేషన్, అంకిత భావం, అంకిత భావం. ఓకే, దీన్నే హిందీలో సమర్పణ్, సమర్పణ్, హిందీలో సమర్పణ అని చెప్పొచ్చు. ఓకే, ఉస్నే దేశ్ కే లియే అప్నా సమర్పణ దియా. ఓకే, ఉస్నే దేశ్ కే లియే అప్నా సమర్పణ దియా అంటే అర్థం ఏంటి? అతడు దేశం కోసం తనను తాను అంకితం చేసుకున్నాడు.
అతను దేశం కోసం, దేశ్ కే లియే దేశం కోసం, ఓకే, అపనా సమర్పణ దియా, అపనా సమర్పణ దియా, తను తాను అంకిత అంకితం చేసుకున్నాడు. దేశ్ కే లియే అపనా సమర్పణ దియా. He dedicated himself to the country అంటే అతను దేశం కోసం డెడికేట్ అయిపోయాడు, డెడికేట్ అయ్యాడు, ఈ విధంగా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్, ఉస్కా సమర్పణ దేక్కర్ సభీ ప్రభావిత్ హుయే. ఉస్కా సమర్పణ దేక్కర్ సభీ ప్రభావిత్ హుయే అంటే అతని అంకిత భావం చూసి అందరూ కూడా ప్రభావితులయ్యారు, ఆశ్చర్యపోయారు, ప్రభావితులయ్యారు అని చెప్పడానికి ప్రభావిత్ హుయే అని చెప్పొచ్చు అనమాట. ఓకే, ఉస్కా సమర్పణ దేక్కర్, సమర్పణ అంటే అంకిత భావం, సమర్పణ దేక్కర్ అతని అంకిత భావం చూసి సభీ అందరూ కూడా ప్రభావిత్ హుయే ఆకర్షితులయ్యారు లేదా ప్రభావితులయ్యారు. Everyone was impressed by his dedication. Everyone was impressed, impress అయ్యారు. ఓకే, బై his dedication, అతని డెడికి డెడికేషన్ వల్ల, అంకిత భావం వల్ల అందరూ కూడా ఇంప్రెస్ అయ్యారు. ఇంప్రెస్ అవ్వడం ఏమంటాం మనం? ఆకర్షించబడడం లేదా ప్రభావితం ప్రభావితులు అవ్వడం, ఇది చెప్పొచ్చు అనమాట. వర్షాన్ని హిందీలో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు? ఇది మీ క్వశ్చన్ అనమాట. మీరు కామెంట్ చేయొచ్చు, కామెంట్ చేయండి, వీడియో క్రింద కామెంట్ చేయండి. వర్షాన్ని హిందీలో ఏమంటారు? మనం ఆల్రెడీ నేర్చుకున్నాం. సమర్పిత్, సమర్పిత్ అంటే అంకితమైన, డెడికేటెడ్, డెడికేటెడ్ అంటే అంకితమైన, అంకితమైన, డెడికేటెడ్. ఓకే, వహ సమర్పిత్ కార్యకర్త హై, వహ సమర్పిత్ కార్యకర్త హై. కార్యకర్త అంటే కార్యకర్త, వహ సమర్పిత్ కార్యకర్త అంటే అతను అంకిత అంకిత భావం కలిగిన కార్యకర్త అని అర్థం అనమాట. అంకితమైన లేదా అంకిత భావం కలిగిన కార్యకర్త అని అర్థం వస్తుంది. He is a dedicated worker, he is a dedicated worker. అతను ఒక డెడికేటెడ్ వర్కర్, అతను డెడికేటెడ్ వర్కర్, ఈ ఆర్గనైజేషన్లో అతను ఒక డెడికేటెడ్ వర్కర్. ఓకే, సో ఈ సొసైటీలో అతను ఒక డెడికేటెడ్ వర్కర్. అలా మనం డెడికేటెడ్ అని చెప్పాలనుకున్నప్పుడు సమర్పిత్ అని చెప్తాం అనమాట. ఓకే, యహ పుస్తక్ ఉసే సమర్పిత్ హై, యహ పుస్తక్ ఉసే సమర్పిత్ హై. ఈ పుస్తకం అతనికి సమర్పించబడింది, సమర్పించారు, అంకితమైంది, అంకితమైంది అని చెప్పొచ్చు అనమాట. అంకితం ఇచ్చారు, అంకితమైంది, ఓకే, అంకితం చేయబడింది, ఇలా మనం చెప్పొచ్చు. యహ పుస్తక్ ఉసే సమర్పిత్ హై, ఈ పుస్తకం అతనికి సం డెడికేట్ చేయబడింది, డెడికేట్ చేయబడింది, అంకితం చేయబడింది. This book is dedicated to him, this book is dedicated to him. Next వర్డ్కి వెళ్లే ముందు మీ మెమరీకి చిన్న టెస్ట్. దేశాన్ని హిందీలో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు? దేశం, దేశాన్ని హిందీలో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు? మీరు కామెంట్ చేయండి. మన నెక్స్ట్ వర్డ్ చూడండి, అంక్. అంక్ అంటే ఏంటంటే అంకె, అంకె.
ఓకే, దీన్నే మనం నెంబర్ లేదా ఫిగర్ అంటాం ఇంగ్లీష్లో. నెంబర్ లేదా ఫిగర్ అని చెప్పొచ్చు అనమాట. అంక్, అంక్ అంటే అంకె, నెంబర్ అనమాట, నెంబర్. ఓకే, యహ అంక్ గలత్ హై, ఈ నెంబర్ తప్పు, ఈ అంకె తప్పు, ఈ అంకే తప్పు. యహ అంక్ గలత్ హై, యహ అంక్ గలత్ హై, ఈ అంకే తప్పు, ఈ అంకె తప్పు. This number is wrong, this number is wrong, ఈ నెంబర్ తప్పు, ఈ నెంబర్ తప్పు. ముజే గణిత్ మే అచ్చే అంక్ మిలే, ముజే నాకు, గణిత్ మే మ్యాథమెటిక్స్లో, గణితంలో, ఓకే, అచ్చే అంక్ మిలే. ఇక్కడ ఎగ్జామ్స్లో వచ్చే మార్కులను కూడా అంక్ అంటాం అనమాట. అంటే మార్కులు అని అర్థం వస్తుంది. అంక్ మిలే అంటే నాకు మంచి మార్కులు వచ్చాయి. Okay, I got good marks in mathematics, I got good marks in mathematics, ఈ విధంగా చెప్పొచ్చు. మన నెక్స్ట్ వర్డ్కి వెళ్లే ముందు మీ మెమరీకి మరొక చిన్న టెస్ట్. అంకిత భావాన్ని హిందీలో అలాగే ఇంగ్లీష్లో ఏమంటారు? అంకిత భావాన్ని ఇంగ్లీష్లో అలాగే హిందీలో ఏమంటారు? మీకు తెలిస్తే ఈ వీడియో క్రింద కామెంట్ చేయండి. అక్క, అక్క, అక్కని హిందీలో దీదీ లేదా జీజీ అని చెప్తారనమాట. Elder sister, elder sister, elder సిస్టర్ని మనం దీదీ అని కానీ జీజీ అని కానీ పిలుస్తాం హిందీలో. ఓకే, మేరీ దీదీ బహుత్ అచ్చి హై, మా అక్క చాలా మంచిది. మేరీ దీదీ నా అక్క, మేరీ దీదీ మా అక్క, బహుత్ అచ్చి హై చాలా మంచిది. Okay, my sister is very good, my sister is very good, my elder sister is very good. అక్క, అక్క అంటే ఎల్డర్ సిస్టర్ అని చెప్తాం మనం. My sister is my sister is very good, మా అక్క చాలా మంచిది, నా సోదరి చాలా మంచిది అని చెప్పడానికి my sister is very good. Next, जीजी क्या मैं तुम्हारी मदद कर सकती हूँ? ఓకే, जीजी क्या मैं तुम्हारी मदद कर सकती हूँ, जीजी क्या मैं तुम्हारी मदद कर सकता हूँ. మీరు జెంట్ అయితే సక్తా హూం అంటారు, లేడీ అయితే సక్తీ హూం. అక్క నేను నీకు హెల్ప్ చేయనా, హెల్ప్ చేయనా, హెల్ప్ చేయొచ్చా, హెల్ప్ చేయనా అని మనం అడగాలనుకున్నప్పుడు జీజీ దీదీ, ఓకే మే తుమ్హారీ మదద్ కర్ సక్తా హూం, మదద్ కర్ సక్తీ హూం, ఇలా చెప్పొచ్చు అనమాట. Okay, sister can I help you, sister can I help you, సోదరి నేను నీకు హెల్ప్ చేయొచ్చా, హెల్ప్ చేయనా. నెక్స్ట్ వర్డ్కి వెళ్ళే ముందు మీకు ఇంతకుముందు వర్డ్స్ ఎంతవరకు గుర్తని తెలుసుకోవడానికి ఒక చిన్న టెస్ట్, కామెంట్ చేయండి. గణితం, గణితం, గణితాన్ని హిందీలో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు? హిందీలో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు? కామెంట్ చేయండి. నెక్స్ట్, వహా, వహా అంటే అక్కడ, వహా అక్కడ. ఓకే, ఇంగ్లీష్లో దేర్ అంటాం మనం. వహా అక్కడ, అక్కడ అని చెప్పాలనుకున్నప్పుడు హిందీలో వహా అని చెప్తాం. ఓకే, ఇంగ్లీష్లో there, there.
మైనే ఉసే వహా దేఖా థా. మైనే ఉసే వహా దేఖా థా. ఓకే, నేను అతడిని అక్కడ చూశాను. మైనే నేను, ఉసే అతనిని, వహా అక్కడ, దేఖా థా చూసి ఉండినాను. నేను అతన్ని అక్కడ చూసి ఉండినాను. I saw him there. I saw him there అంటే I saw నేను చూశాను, హిమ్ అతన్ని, దేర్ అక్కడ, I saw him there అక్కడ. ఓకే, అలాగే చూడండి, వహ్ వహా రెహతా హై. వహ్ అతడు, వహా అక్కడ, రెహతా హై రెహనా అంటే ఉండడం అన్నమాట, నివసించడం. వహ్ వహా రెహతా హై అంటే అతను అక్కడ ఉంటాడు, అక్కడ నివసిస్తాడు అని అర్థం వస్తుంది. Okay, he lives there. He lives there. Okay, he lives there అంటే అతను అక్కడ నివసిస్తాడు, ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ వర్డ్కి వెళ్ళే ముందు మీకు వచ్చిన టెస్ట్, సహాయం. సహాయాన్ని హిందీలో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు? కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వహాసే. వహాసే అంటే అక్కడి నుండి. వహాసే అక్కడి నుండి. ఓకే, ఫ్రమ్ there. వహాసే అంటే అర్థం ఏంటి? అక్కడి నుండి. From there, from there. మే వహాసే ఆ రహా హూం. మే వహాసే ఆ రహా హూం అంటే నేను అక్కడ నుండి వస్తూ ఉన్నాను. I'm coming from there. I'm coming from there. My నేను, వహాసే అక్కడి నుండి, ఆ రహా హూం వస్తూ ఉన్నాను, ఈ విధంగా చెప్పొచ్చు. ఉస్నే వహాసే ఈ కితాబ్ ఖరీది. ఉస్నే వహాసే ఈ కితాబ్ ఖరీది. అతను అక్కడి నుండి ఒక పుస్తకం కొన్నాడు. అతను అక్కడి నుండి ఒక పుస్తకం కొన్నాడు. ఉస్నే అతడు, వహాసే అక్కడి నుండి, ఏక్ కితాబ్ ఒక పుస్తకం, ఖరీది కొన్నాడు. He bought a book from there. He bought a book from there. Okay, he అతడు, బాట్, ఓకే బై బాట్ అవుతుందన్నమాట. అంటే కొన్నాడు కాబట్టి సెకండ్ ఫామ్ యూజ్ చేస్తాం. He bought a book ఒక పుస్తకం, ఫ్రమ్ there అక్కడి నుండి. ఓకే, నెక్స్ట్ వర్డ్కి వెళ్ళే ముందు అక్కడ అక్కడ అని చెప్పడానికి హిందీలో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు? కామెంట్ చేయండి. నెక్స్ట్ అక్కడే అక్కడే అని నొక్కి చెప్పాలనుకోండి, అక్కడే అక్కడే అని చెప్పాలనుకున్నప్పుడు హిందీలో వహీ వహీ అంటారన్నమాట. వహీ అంటే అక్కడే, వహీ అక్కడే, రైట్ there right there అక్కడే అక్కడే, రైట్ there, ఇలా మనం మాట్లాడచ్చు. అతను అక్కడే నిలబడి ఉన్నాడు. అతడు అక్కడే నిలబడి ఉన్నాడు. వహ్ వహీ ఖడాతా. వహ్ అతడు, వహీ అక్కడ అక్కడే, ఖడాథా నిలబడి ఉన్నాడు. వహ్ వహీ ఖడాతా అంటే అతను అక్కడే నిలబడి ఉన్నాడు, నిలబడి ఉన్నాడు.
He was standing right there. He was standing right there. He was standing, అతను నిలబడి ఉన్నాడు గతంలో అనమాట. He was standing right there. Okay, he was sitting right there, standing right there, ఇలా మనం మాట్లాడవచ్చు. మేరీ కితాబ్ వహీ హై, నా పుస్తకం అక్కడే ఉంది. మేరీ కితాబ్ నా పుస్తకము, వహీ హై అక్కడే ఉంది, అక్కడే ఉంది. My book is right there. My book is right there. నా పుస్తకం అక్కడే ఉంది, అక్కడే ఉంది, రైట్ there అక్కడే ఉంది. మన టెన్త్ వర్డ్కి వెళ్ళే ముందు అక్కడి నుండి, అక్కడి నుండి అని చెప్పాలనుకున్నప్పుడు హిందీలో ఎలా చెప్తాం, ఇంగ్లీష్లో ఎలా చెప్తాం, కామెంట్ చేయండి. మన tenth word October. October, October ఇంగ్లీష్లో అక్టోబర్, హిందీలో కూడా అక్టోబర్ అనొచ్చు, లేదా అక్టోబర్, అక్టోబర్ అంటారు అనమాట. ఓకే, మేరా జన్మదిన్ అక్టోబర్ మే హై. మేరా జన్మదిన్ నా బర్త్డే, ఓకే అక్టోబర్ మే హై అంటే నా జ నా జన్మదినం అక్టోబర్లో. My birthday is in October. My birthday is in October. మేరా జన్మదిన్ నా జన్మదినం, ఓకే అక్టోబర్ మే హై, అక్టోబర్ మే హై నా జన్మదినం అక్టోబర్లో, ఈ విధంగా చెప్పొచ్చు. నెక్స్ట్, అక్టోబర్ మే చుట్టియా హోతీ హై. అక్టోబర్ మే చుట్టియా హోతీ హై. అక్టోబర్లో సెలవులు ఉంటాయి. చుట్టియా అంటే సెలవులు, సెలవులు అనమాట. There are holidays in October. There are holidays in October. అక్టోబర్లో సెలవులు ఉంటాయి. There are holidays in October. అక్టోబర్లో సెలవులు ఉంటాయి. సో ఈ విధంగా మనం ఒక టెన్ వర్డ్స్ నేర్చుకున్నాం. ఒక టెన్ వర్డ్స్ నేర్చుకుని వాటిని హిందీలో అలాగే ఇంగ్లీష్లో ఎలా చెప్తారు అనేది మనం నేర్చుకోవడం జరిగింది. సో అలాగే మనం నేర్చుకుంటూ నేర్చుకుంటూ మధ్యలో మీరు కామెంట్ కూడా చేశారు, కొన్ని ఆన్సర్స్ కామెంట్ కూడా చేశారు, అంటే మీరు రీకలెక్ట్ చేసుకున్నారు. సో నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ వీడియోస్ చూస్తూ ఉండండి. ఈ వర్డ్స్ అలాగే ఈ సెంటెన్సెస్ని బాగా మీరు ప్రాక్టీస్ చేయండి. చేస్తే మీకు ఇవన్నీ కూడా బాగా గుర్తుండిపోతాయి అన్నమాట. మాట్లాడేటప్పుడు చాలా బాగా ఉపయోగపడతాయి. ఓకే, ఫైనల్గా పుట్టినరోజు, పుట్టినరోజుని హిందీలో ఏమంటారో ఇంగ్లీష్లో ఏమంటారో మీరు కామెంట్ చేయండి. మనం ఇక్కడ నేర్చుకున్న పదాలన్నీ కూడా మన తెలుగు హిందీ ఇంగ్లీష్ ఈ డిక్షనరీ నుంచి తీసుకున్నదనమాట. ఇది తెలుగు పదాల ద్వారా హిందీ లేదా ఇంగ్లీష్ అర్థాలు మనం తెలుసుకోవచ్చు అనమాట. ఓకే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో మాట్లాడు మాటలు మాట్లాడుతున్నారు లేదా రాస్తున్నారు, రాస్తున్నప్పుడు ఒక తెలుగు పదానికి ఇంగ్లీష్ లేదా హిందీ పదం మీకు ఐడియా లేదు, అలాంటప్పుడు మీకు ఈ డిక్షనరీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, తెలుగు పదాల ద్వారా, తెలుగు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉంటుంది కాబట్టి తెలుగు పదాల ద్వారా హిందీ అలాగే ఇంగ్లీష్ పదాలు నేర్చుకోవడానికి, మీనింగ్స్ నేర్చుకోవడానికి ఈ డిక్షనరీ చాలా చాలా బాగా మీకు పనికొస్తుంది. మీకు స్క్రీన్ మీద నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఈ నెంబర్స్కి వాట్సాప్ ద్వారా కానీ డైరెక్ట్గా ఫోన్ కాల్ ద్వారా కానీ మీరు కాంటాక్ట్ చేసి ఈ బుక్ ఆర్డర్ ఇవ్వచ్చు అనమాట.
భారతదేశంలో ఎక్కడికైనా కూడా బై పోస్ట్ మేము పంపించగలుగుతాం. అలాగే హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్ నేర్చుకోవడానికి ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి. మీరు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మీరు చక్కగా మీ ఫోన్ ద్వారా, మీ ల్యాప్టాప్ ద్వారా మన ఆన్లైన్ క్లాసెస్కి అటెండ్ అవుతూ, ప్రతిరోజు ఆన్లైన్ క్లాస్కి అటెండ్ అవుతూ ప్రాక్టీస్ చేస్తూ చాలా చక్కగా నేర్చుకోవచ్చు. మేమే మీకు డైవ్ డైరెక్ట్గా లైవ్లో టీచ్ చేస్తూ ఉంటాం. మీరు మాతో మాట్లాడుతూ మీ డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ చాలా చక్కగా నేర్చుకోవచ్చు. ఓకే, ప్రతి నెల బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ సెషన్లో మరింత నేర్చుకోవడం మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.